అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల నలభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు మనము రెండు వందల నలభై వరకు నామాలు అయితే విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్ లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. రెండు వందల నలభై ఒకటో నామము చారు రూప. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చారు రూపాయే నమః అని చెప్పాలి. చారు రూప అంటే మనోహరమైన రూపము కలది అని అర్థం. ప్రపంచమంతా అమ్మవారి సౌందర్యంతో నిండి ఉంటుంది. ప్రతి అణువు సౌందర్యమే, కానీ మిగిలిన వాటితో కలిస్తే సౌందర్యము పరిపూర్ణమవుతుంది. అందంగా ఉన్న వస్తువులోని భాగాలన్నీ అందంగా ఉంటేనే ఆ వస్తువుకు అందం వస్తుంది. అలా కాకపోతే ఈ ఒక్కటి కూడా అందంగా ఉండి ఉంటే ఇంకా బాగుండేది అని అనిపిస్తుంది. ఇటువంటి లోపం లేకుండా.